మనము ఈరోజు చాలా విశేషమైన రోజుగా భావించి ఆచరించడానికి ప్రయత్నిస్తా మనం మనంగా ధ్యాన పద్ధతుల్లో మనకు ఏం కావాలనో వాటిని మన జీవితానికి అనుసరించాల్సిన విధి విధానాలను తీసుకుంటా ఖచ్చితంగా మన జీవితాన్ని మార్పు అనేది కావాలి. ప్రతిరోజు ఒక విశేషమైన రోజు, విశిష్టమైన రోజు. మనము ఎప్పుడు కూడా ఒక జీవితాన్ని అమోఘంగా దిద్దుకున్నంత వరకు అది మన జతలోనే ఉంటుంది. ఏదో ఒక రోజు it is only two ends, one is beginning, another one is ending. Whatever journey it is, మీది ఏదే జీవితం అయినా కానీ ఏదే ప్రయాణం కానీ ఉన్నటువంటి రెండే, ఒకటి బిగినింగ్, ఇంకొకటి ఎండింగ్. దాన్ని మనము సమర్థంగా సామరస్యంగా తీర్చిదిద్దుకోగలిగినప్పుడు మాత్రమే మనం జీవించగలము, సహజీవనము అనేసి చేయగలము. కాకపోతే చాలా చోట్ల మనము ఇబ్బందులు పాలవుతున్నాము. ఎలా అని చెప్పి చెప్తే మన ఆలోచన విధానము, మనము దాన్ని పొందుకునే విధానము, దాన్ని మనము మనంగా జీవించడానికి మనము అనేది ఒకటి విశేషమైన జ్ఞానం ఉండాలి. దాన్ని పొందడానికి మనం చేస్తూ ఉండేది just we are following Lord Hanumanji. అతను ఎక్కడ కూడా నేను అనేది గర్వంగా చేయలేదు, నేను అనేది సానుకూలంగా చేసినాడు. ఎక్కడ ఎప్పుడు కూడా దురంకారం చూపించలేదు. దురంకారం చూపించినటువంటి భీముడు ఉండొచ్చు, రావణుడు ఉండొచ్చు, వేల మంది సైన్యం ఉన్నటువంటి రావణాసురుణ్ణి వాళ్ళ సభలోనే ఎదుర్కొన్నాడు. ఆ ధైర్యాన్ని మెచ్చుకోవాలి. చూడండి, ఏమీ లేనటువంటి తన సహోదరుడు భావించినటువంటి భీముణ్ణి కూడా ఎదుర్కొన్నాడు. దుర్యోధనుడికి బుద్ధి చెప్పినాడు. అన్ని కాలాల్లోనూ ఉన్నటువంటి యుద్ధం చేయకుండా యుద్ధం చేసినటువంటి అర్జునుడికి సహాయం చేసినటువంటి భీముడు రాముడికి సహాయం చేసిన ఆంజనేయ స్వామి ఎక్కడ కూడా నేను సహాయం చేస్తానని ఎక్కడ చెప్పుకోలేదు. విశేషమైన జ్ఞానంతో, విశిష్టమైన జ్ఞానంతో ఆయన ఆయన ఒక ధ్యాన పద్ధతులు అవలంబించినాడు. ఆ ధ్యాన పద్ధతి ఏమి అని చెప్పి చెప్తే, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఎన్ని సవాళ్ళు వచ్చినా ఏం చేసినా ఆయన అనుసరించినటువంటి దివ్యమైన పద్ధతి. అన్ని పరిస్థితుల్లోనూ నేను గెలవాలనేది కాదు, నా రామనామ జపం గెలవాలనేసి ప్రయత్నించినటువంటి ఒక అమోఘమైన అద్భుతమైన శక్తి, వ్యక్తి. దాన్ని మనము ఆచరించగలిగితే, పాటించగలిగితే, అనుసరించగలిగితే మన జీవితము ఖచ్చితంగా వేల రెట్లు మేలవుతుంది, ఒక జీవిత పద్ధతి అవుతుంది, అమోఘమైన ఒక వ్యక్తిత్వానికి దారి అవుతుంది. చాలామంది అనుకుంటారు, ఏ మేము చేయగలము, మేము అనేది ఉన్నప్పటికీ అక్కడ కావాల్సింది మన వ్యక్తిత్వం, వ్యక్తితత్వము. మనం ఏం చేస్తున్నాము అన్ని చోట్లను ఇలా కాదు అలా కాదనేసి తర్క వితర్క వాదాలు వివాదాలు సృష్టించుకునేసి మన జీవితాన్ని గందరగోళం చేసుకుంటున్నారు. అలా చేసుకున్నప్పటికీ మీరు అనుసరించాల్సిన, పాటించాల్సిన విషయాన్ని మర్చిపోతున్నారు. ఎక్కడ కూడా నేను అనేది ఎక్కడ గెలవలేదు, గెలిచినప్పటికీ అది సరిపోలేదు. మనం మనంగా జీవించడానికి కావాల్సినటువంటిది వినయము, విధేయత, ఆప్యాయత, అనురాగము, సహజీవనము. మనం అందరం కూడా మన జీవితానికి మనం అనుకరించాలి, అనుసరించాలి. ఎక్కడ ఏముండదో దాన్ని మంచిని తీసుకునేసి ఆ మంచిని మంచిగా నలుగురికి చేర్చగలిగితే, వాళ్ళను తృప్తిపరచగలిగితే ప్రతి ఒక్కరూ మనము అమోఘమైన జీవితాన్ని ఆచరించవచ్చు, అనుసరించవచ్చు. చాలామంది మనము దాన్ని అనుసరించడం లేదు. మనము బాగా కళ్ళు మిటకరించండి, జ్ఞాన పద్ధతిని అనుసరిస్తున్నాము.
నిదానంగా నెమ్మదిగా మన శరీరాన్ని ఒక్కసారిగా బిగుతుగా లూజ్గా. ఎప్పుడు కూడా ధ్యానం అన్న వెంటనే మన ఎన్నెముక నేరుగా ఉండాలి, నిటారుగా ఉండాలి. కారణము ఇంతేనే, మన శరీరంలో ఉన్నటువంటి సెరిబ్రో స్పైనల్ ఫ్లూయిడ్ అది నాలుగు సార్లు మాత్రమే మన మెదడుకు పోతుంది. ఆ మెదడుకి మనం పంపించే విధానంలోనే ధ్యానము అని చెప్పేసి నిదానంగా నెమ్మదిగా ఆనందంగా మీ చిరునవ్వును గమనించండి. మీ ముఖంలో ఉన్నటువంటి ఆనందము, తృప్తి. ఈరోజు చాలా విశేషమైన రోజు. మీరు ఈ ధ్యాన పద్ధతిని అవలంబించినప్పుడు మీ జీవితంలో ఏం మీరు అనుసరించవచ్చు, ఆచరించవచ్చు, అన్నీ కూడా చేయొచ్చు అనేసి నా మనోధైర్యము ఆ స్వామి దగ్గర, ఆంజనేయ స్వామి దగ్గర నేను విన్నపంతో మన అందరికీ మంచి జరగని అనేసి ప్రార్థిస్తా ప్రారంభిస్తున్నాము. మన చిరునవ్వు మెదడుకి వెళ్ళి ఆ మెదడులో ఆనందంగా, తృప్తిగా, సమాధానకరంగా ఉంచుకునేసి అక్కడి నుంచి మన నరాల ద్వారా ముఖ్యంగా మనకు మన నిత్య జీవనంలో అనుసరించాల్సినటువంటి అమోఘమైన ఫీల్ హ్యాపీ కెమికల్స్ సంపూర్ణ శరీరానికి చేరని అనేసి సవినయంగా సవినయంగా మనం ఆ ఆంజనేయ స్వామి దగ్గర ప్రార్థిస్తా ఆచరిస్తా ఉన్నాము, అనుసరిస్తా ఉన్నాము. శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ. ప్రతి ఒక్క కణంలోనూ ఆ రిజోన్సెన్స్, రీజనరేషన్, రీజనరేషన్, పునరుత్పాదన, పునర ఆచరణ అన్నీ కూడా మన శరీరంలో జరగాలనేసి, అది ప్రతి కణంలోనూ జరగాలనేసి ధ్యాన పద్ధతిని అవలంబిస్తున్నాము. శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 శ్రీరామ జయ రామ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ. మన శరీరంలో ప్రతి కణములోనూ ఈ ప్రతిధ్వని వినిపించుకోగలిగితే, వినగలిగితే మనము ఆ స్వామి దగ్గర చేరడమే కాదు, మన శరీరంలో ఉత్పాదన అయ్యేంత నెగిటివిటీ దూరం అవుతుంది. మనలో ధనాత్మక శక్తి పెరిగి మనము ప్రతి ఒక్కటి ఆచరించగలము. ఆ ప్రకృతితో అనుసంధానం చేసుకునేసి అమోఘమైన శక్తులుగా మార్చుకోగలము. శ్రీరామ జయ రామ జయ జయ రామ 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ. మన భూమధ్యలో ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. ఆయనను మనము అనుసరిస్తాన్నాము, అనుకరిస్తాన్నాము, ఆచరణలో పెడతాన్నాము. ఆ రామనామ జపము నిత్యం నిరంతరంగా మన కష్ట నష్టాలను దూరం చేసి మనకు కావాల్సినటువంటి సుఖ సంపత్తులను అద్భుతంగా ఆనందంగా ఇవ్వడిచ్చేటువంటి ఆ మార్గాన్ని మనం ఆచరిస్తున్నాం. శ్రీరామ జయ రామ జయ జయ రామ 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ. మన శరీరంలో ప్రతి కణంలోనూ ఒక అమోఘమైన శక్తి, మనము ఆచరించగలిగిన శక్తి ఉత్పాదన కాగి ఉత్పాదన కోసము మనం మనములను ఆచరిస్తున్నాము. ఆ ఉత్పాదన అనేది మనకు అన్ని విధాల శ్రేయోభిలాష ఉండాలి. అది మన శ్రేయ శ్రేయస్సు, యశస్సు, కీర్తి, ఘన గౌరవాలను మనకు అదృష్టంగా మార్చి ఇవ్వగలిగినటువంటి శక్తిని, ఆ ప్రకృతిలో ఉన్నటువంటి ఆ శక్తిని మనము ఆకర్షిస్తున్నాము. శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ. మన కాలి వేళ్ల నుంచి తల వెంట్రుకల వరకు ప్రతి ఒక్క భాగంలోనూ ఇది ఆచరిస్తా ఉన్నాము, అనుసరిస్తా ఉన్నాము, ఉచ్చారణ చేస్తా ఉన్నాము. శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ. ప్రతి కణంలోనూ శక్తి ఉత్పాదన అవుతా ఉండాలి. ఆ శక్తిని మన శ్రేయస్సు, యశస్సు కోసం ఉపయోగించుకుంటున్నాము. ధన కనక వస్తు వాహనాదులు ఆకర్షించడానికి law of attraction, law of manifestation, మీరు ఏదే చేయాలనుకున్నా కానీ మన శరీరము అది అనుసరించాలి, ఆచరించాలి. అంతవరకు అది మనకు ఉపయోగం కాదు. శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ. ప్రతి ఒక్క శరీరంలో కణానికి చేరాలి. ప్రతి కణము నుంచి ఒక శక్తి ఉత్పాదన కావాలి. శక్తి ఉత్పాదన అయినప్పుడు మనము మనంగా అమోఘమైన శక్తులను ఆ ప్రకృతి మాతతో కలిపి మన ఏం కావాలన్నా కోరికలను తీర్చుకోవడానికి అమోఘంగా ఉపయోగపడుతుంది. శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ. మనము మనంగా జీవించడానికి, అమోఘంగా అద్భుతంగా ఆనందంగా జీవించడానికి ఒక అద్భుతమైన మార్గము, అనుసరించ తగిన మార్గము అనేసి నిత్యము నిరంతరంగా మనము పాటించగలిగితే ఆ అద్భుతాలను మనము మన జీవిత పర్యంతరము మన శ్రేయస్సు ఉద్ధారం కావడానికి, ఉన్నతంగా బతకడానికి మనము వీలవుతుంది. శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ. ప్రతి కణములోనూ ఇది ప్రతిధ్వనించినప్పుడు ఆ ప్రతిధ్వని మన శరీరంలో శక్తిని తయారు చేసినప్పుడు ఆ శక్తిని మనము విశ్వశక్తితో కలుపుకోగలిగినప్పుడు ఖచ్చితంగా మనకు అమోఘమైన శక్తులు మనకు మన అదృష్టంగా మారి మనల్ని దారిలోకి తీసుకెళ్ళగలవు అనేసి అపారమైన నమ్మకంతో మనం దీన్ని ఆచరిస్తున్నాము. శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ. మన శరీరంలో ప్రతి భాగంలోనూ చూస్తున్నాము. ప్రతి మన శరీరంలో ఉన్నటువంటి ప్రతి నీటి కణాలు ఎనభై శాతం నీటి కణాలు ఉన్నాయి. వాటిని మనము కదిలించగలిగితే, if we can vibrate that frequency, we can reach universe. మన ప్రకృతిలో విశేషంగా ఉన్నటువంటిది మన శరీరంలో కానీ మన ప్రకృతిలో కానీ ఎనభై శాతం నీళ్లు ఉన్నాయి. ఆ నీళ్లను కదిలించినప్పుడు మనం ప్రకృతిలో ఉన్నటువంటి ఆ విశ్వశక్తి జోడాని కావడము, జతలో ఉండడము అపురూపం కాదు. ఖచ్చితంగా నిత్యంగా నిరంతరంగా మనం చేయగలిగిన అమోఘమైన శక్తి అవుతుంది. శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ. అనేక దేశ విదేశాల్లో సిమాటిక్ అనేసి ఒక పద్ధతిని డెవలప్ చేసినారు. M S R T, mind stimulating resources technology అని చెప్పేసి చెప్పినారు. ఇలా అనేక విధాలుగా చెప్పినా కానీ ఇది ఉన్నటువంటి సత్యము నిత్యము నిరంతరంగా జరిగేటువంటి ఒక ప్రక్రియ. శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ.
మన మెదడులో ఉద్భవించినటువంటి ఈ అపురూపమైన అద్వితీయమైన శక్తి, అఖండమైన శక్తి మన శరీరం అంతా కూడా వ్యాపిస్తున్నది. శరీరంలో ఉన్నటువంటి నె-, నెగిటివ్స్ అన్నీ కూడా దూరం అయ్యి ఓన్లీ పాజిటివిటీ, ధనాత్మక శక్తి అత్యంత అఖండమైన దారిలో ఉండాలి. శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 శ్రీరామ జయ రామ. అమోఘమైన ఈ శక్తులు మన శరీరం అంతా కూడా వ్యాపించి ఆ శరీరంలో ఉన్నటువంటి నెగిటివ్ను దూరం చేసి పాజిటివ్ను ఇంప్రూవ్ చేసి మనము మన విశ్వశక్తితో, కాస్మిక్ పవర్తో entanglement, we can entangle with our cosmic energy, we can generate any kind of positivity. అన్ని విధాలా మనకు ధనాత్మక శక్తి మన శరీరంలో చేరడానికి ఒక అమోఘమైన శక్తి దారి. శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఏదే విధమైన మిషనరీ లేకుండా మనము మనంగా అద్వితీయంగా అనంతమైన శక్తులను ఆహ్వానించినప్పుడు మనకు ఖచ్చితంగా ఆ ధనాత్మక శక్తి అన్ని విధాల సహాయము సహకారం చేయనే చేస్తుంది. శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ. మనము ఈ విశేషమైన విశిష్టమైన ది- రోజును ఆ యొక్క దివ్యమైన రామనామ జపము ఆ ఆంజనేయ స్వామి ఎదురుగా మనం చేస్తాన్నామనేసి మనోసంకల్పంతో మనోభావనతో ఆ శక్తిని మనం ఉపయోగించుకుంటున్నాము. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. Thank you అందరికీ. Please subscribe, share, like. Thank you. Be happy. Have a great day.